భక్తి శ్రద్ధలతో దీపారాధన ఆకట్టుకున్న కోలాటం. జీవీఎంసీ జోన్ టు ఆరో వార్డు పరిధి రేవల్లపాలెం రోడ్డు పోలీస్ స్టేషన్ జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం సాయంత్రం దీపారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మాజీ రేజేటి గురునాథ రామశర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దీపారాధన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం స్థానిక నవోదయ ప్రాంతానికి చెందిన శివసాయి కోలాట బృందం వారిచే అద్భుతమైన కోలాటం ప్రదర్శన చేశారు. కోలాటం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. కోలాటం గురువు ఇల్లిపల్లి నరసింగరావు గారికి ఆలయ కమిటీ సభ్యులు పూలమాలతో సత్కరించి ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో గుత్తల రామ జనార్దన్ రావు, బాణాల మల్లికార్జునరావు, ఆర్ కృష్ణయ్య, ఎరుకునాయుడు, వానపల్లి శ్రీను, గరే జగదీష్, పిల్ల చిన్ని వెంకట్, సత్యబాబు, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.